నమస్తే and welcome to Hit TV. Star hero Nandamuri Balakrishna cine పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చి 50 ఏళ్లు పూర్తయ్యాయి. 1974లో విడుదలైన తెలుగు చిత్రం తాతమ్మ కలలతో తన సినీ జీవితాన్ని ప్రారంభించిన బాలయ్య గత 50 ఏళ్లుగా ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఈ అరుదైన ఘనతను సొంతం చేసుకున్న బాలయ్యను తెలుగు చలనచిత్ర పరిశ్రమ సన్మానం చేయనుంది. సెప్టెంబర్ 1న జరగనున్న ఈ సన్మాన కార్యక్రమంలో సినీ రంగానికి చెందిన అతిరథ మహారథులు పాల్గొంటారని తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్స్ వెల్లడించింది. బాలయ్య సినీ కెరియర్ 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సినీ ప్రముఖులు కేఎల్ దామోదర్ ప్రసాద్, సునీల్ నారంగ్, టి ప్రసన్న కుమార్, వల్లభనేని అనిల్ బాలయ్యను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. సినీ పరిశ్రమలోని ప్రముఖ వ్యక్తులు సెప్టెంబర్ 1న 2024న సన్మానం చేయబోతున్నారని అందుకు అంగీకరించాల్సిందిగా అభ్యర్థించారు. సినీ ప్రముఖుల అభ్యర్థనను బాలయ్య అంగీకరించారు. సన్మాన సభలో పాల్గొంటానని మాట ఇచ్చారు. 50 ఏళ్లుగా తెలుగు చిత్ర పరిశ్రమలో వైవిధ్యమైన పాత్రల్లో నటిస్తూ నటుడిగా కొనసాగుతున్న ప్రపంచంలోనే ఏకైక కళాకారుడు బాలయ్య ఒక్కడే కావడం విశేషం. నందమూరి తారక రామారావు ఆరవ సంతానమైన నందమూరి బాలకృష్ణ 14 ఏళ్లకే నట ప్రవేశం చేశారు. 1984లో వచ్చిన మంగమ్మ గారి మనవడు సినిమాతో మొట్టమొదటి హిట్ అందుకున్న బాలయ్య అక్కడి నుంచి తిరిగి వెనక్కి చూసుకోలేదు. మువ్వ గోపాలుడు, ముద్దుల మామయ్య వంటి సినిమాలు బాలయ్య క్రేజ్ ను మరింత పెంచాయి. ముద్దుల మామయ్య సినిమాలో బాలయ్య వేసిన స్టెప్పులు అదరహో అనిపించాయి. 1990లో వచ్చిన Nari Nari Naduma Murari cinema super duper hit అయింది. ఒక్క ఫైట్ కూడా లేకుండా బాలయ్య నటించిన ఆ సినిమా అప్పట్లో రికార్డులను తిరగరాసింది. ఆ తర్వాత వచ్చిన lorry driver cinema Balayya mass following ను మరింత పెంచింది. విజయశాంతి హీరోయిన్ గా నటించిన బాలయ్య సినిమాలను ప్రేక్షకులు విపరీతంగా ఇష్టపడ్డారు. కలెక్షన్ల వర్షం కురిపించారు. 1991లో వచ్చిన ఆదిత్య 369 సినిమా బాలయ్యకు సూపర్ స్టార్డమ్ ను తీసుకువచ్చింది. రౌడీ ఇన్స్పెక్టర్, బంగారు బుల్లోడు, భైరవ ద్వీపం సినిమాలు బాలయ్య ఫ్యాన్ ఫాలోయింగ్ ను మరింత పెంచాయి. ఇక 1999లో వచ్చిన సమరసింహారెడ్డి సినిమా తెలుగు సినీ పరిశ్రమలో ఓ మైలురాయిగా నిలిచిపోయింది. రికార్డులను తిరగరాసింది. రాయలసీమ బ్యాక్ డ్రాప్ లో వచ్చిన ఆ సినిమాకు తెలుగు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఇక అక్కడి నుంచి బాలయ్య సినిమాల రూటు పూర్తిగా మారిపోయింది. నరసింహనాయుడు, లక్ష్మీ నరసింహ, సింహ సినిమాలు బాలయ్య సినీ కెరియర్ లో మరపురాని చిత్రాలుగా నిలిచాయి. 2014లో వచ్చిన లెజెండ్ సినిమా, 2021లో వచ్చిన అఖండ సినిమాలు బాలయ్యలో నట విశ్వరూపాన్ని చూపించాయి.
ఓ పక్క సినీ రంగంలో రాణిస్తూనే సేవా కార్యక్రమాలు కూడా చేయడం మొదలుపెట్టారు బాలయ్య. తన తల్లి పేరిట బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి కట్టించారు. క్యాన్సర్ రోగులకు మెరుగైన వైద్యం అందిస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. అక్కడికి ఆగకుండా 2014లో రాజకీయ ప్రవేశం చేశారు. హిందూపురం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. 2019, 2024 ఎన్నికల్లోనూ అదే స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. హ్యాట్రిక్ సాధించారు. ప్రజా ప్రతినిధిగా తన వంతు సేవ చేస్తున్నారు బాలయ్య. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.